కార్తీక పురాణం ఒకటవ అధ్యాయము కార్తీక వ్రత విధానము. నైమిషారణ్యమునందు సత్రయాగము చేయుచున్న శౌనకాది మహామునులందరూ బహుపురాణవేత్తయు వ్యాస శిష్యుడు అయిన సూతుని చూసి, మహానుభావా! ఒకప్పుడు జనక మహారాజునకు వశిష్ఠ మహర్షి కార్తీక వ్రత మహాత్మ్యమును చెప్పియున్నాడటగదా! దానిని మేము కూడా వినగోరుచున్నాము. సవిస్తరముగా వినిపించుము అని అడిగిరి. అప్పుడు సూతుడు ఇలా చెప్పారు. మునీంద్రులారా! పూర్వం కార్తీక మహాత్మ్యమును బ్రహ్మ నారదునకు, శివుడు ఉమాదేవికి, శ్రీహరి లక్ష్మీదేవికి చెప్పారు. దానినే వశిష్ఠుడు జనకునకు చెప్పాడు. మరల నేను మీకు ఆ మహాత్మ్యముని వినిపిస్తాను. దీనివలన సర్వసంపదలు కలుగుతాయి. విన్నవాడు జనన మరణ స్వరూపమైన సంసార బంధముల నుండి విముక్తుడగును. ఒకప్పుడు సిద్ధాశ్రమమునకు పోవుచు వశిష్ఠుడు జనక మహారాజు ఇంటికి వచ్చాడు. ఆయన మనకి అర్ఘ్యపాద్యాదులిచ్చి పూజించి, మునీంద్రా! మీ రాక వలన నేను ధన్యుడనయ్యాను. నా పితృదేవతలు తరించినారు. మీ రాక మాకు శుభప్రదమైనది అన్నాడు. అందుకు మునిచంద్రుడు, రాజేంద్రా! నేను నా ఈ ఆశ్రమమునకు పోవుచు ఇటు వచ్చినాను. రేపక్కడ యజ్ఞము జరుగుచున్నది. నీవు దానికి సరిపడునట్లు ధనమియ్యవలెను అని అడగగా రాజు కావలసిన ధనమును నేనిస్తాను, చింత వలదు. మీ వంటి ధర్మవేత్తలు వచ్చినప్పుడు ధర్మ సూక్ష్మములు తెలిసికొనవలెను. నాకు కొన్ని ధర్మ రహస్యములు చెప్పుము. కార్తీక మాసమును సర్వమాసముల కంటే సర్వధనముల కంటే గొప్పది అని ఎందుకంటారు? అది ఎట్లా నాకు చెప్పండి అని అన్నాడు. వశిష్ఠుడు, రాజా! లోకమునుద్ధరించు కోరికతో సద్బుద్ధితో నీవు అడిగిన మాట చాలా యోగ్యంగా ఉన్నది. వినడంతోనే పాపములను పోగొట్టే ఆ మహా విషయమును చెప్పుతున్నాను వినుము. సూర్యుడు తులారాశిలోకి వచ్చినప్పుడు కార్తీక మాసమున మానవుడు ఈ కార్తీక మాస వ్రతమును తులా సంక్రమణము నుండి నెల రోజులు గాని, కార్తీక శుద్ధ పాడ్యమి నుండి గాని మొదలు పెట్టవచ్చును. నిర్విఘ్నం కురుమే దేవ దామోదర నమోస్తుతే అను సంకల్పము చేసి కార్తీక స్నానము ప్రారంభించాలి. కార్తీక మాసమందు సూర్యోదయవేళ కావేరీ నది స్నానము చేసినచో విశేష ఫలము కలుగును. సూర్యుడు తులారాశిలో ప్రవేశింపగానే త్రిలోక పావని అయిన గంగామాత అన్ని నదులలో, కాలువలో, చెరువులో, నూతుల్లో మునుగు జలాశయాలము అన్నిటిలోనూ ప్రవేశించుచున్నది. చివరికి గోష్పాదమంత నీటి గుంట ఉన్నను దానిలో కూడా గంగతో పాటు శ్రీమన్నారాయణుడు గూఢ ప్రవేశించి ఉండును. సర్వవర్ణముల వారును కార్తీక మాసమున శ్రీహరిని స్మరించుచు ఈ వ్రతము చేయవలెను. ముందుగా సాధముడు గంగకు వెళ్ళి నమస్కరించి మొదట కాళ్ళు చేతులు కడుక్కొని ఆచమనము చేసి శుద్ధుడై మంత్రాలతో భైరవుని అనుమతి పొంది మోకాళ్ళ లోతు నీళ్లలో దిగి స్నానము చేయాలి. దేవ ఋషి పితృ తర్పణములు చేసి అఘమర్షణ మంత్రాలతో స్నానము చేసి బొటన వేలితో నీటిని సుడిగా త్రిప్పి గట్టెక్కి ఆత్మతర్పణము చేసి నీళ్లు కారుచున్న బట్ట విడిచి తడి బట్టతో తల తప్ప తక్కిన దేహమును పొడి బట్టలతో తనను తుడుచుకొని ఆచమించి విష్ణు స్మరణ చేయుచు పొడి బట్ట కట్టుకొనాలి. తరువాత బ్రాహ్మణులు గోపీచందనముతో నామము ధరించి సంధ్యావందనము చేసి గాయత్రిని జపించాలి. పిదప ఔపాసనము బ్రహ్మయజ్ఞము చేసి పువ్వులు తెచ్చి సాలగ్రామ శిలారూపుడైన శ్రీ మహావిష్ణువును పూజించవలెను. కార్తీక పఠనము చేసి ఇంటికి బోయి దేవతార్చన చేసి వైశ్వదేవము చేసి భోజనమైన తరువాత మరల పురాణ శ్రవణము చేయాలి. సాయంకాలము సంధ్యావందనాదిలేము చేసుకొని విష్ణువునుద్దేశించి గాని శివుణ్ణి ఉద్దేశించి కాని దీపారాధన చేసి వారికి భక్తి శ్రద్ధలతో సాయంకాల పూజ చేసి స్తోత్రములు పాడి నమస్కరించాలి. ఇది నిత్యకృత్యము. ఇట్లు కార్తీక మాసములో అన్ని రోజులను భక్తి శ్రద్ధలతో ఆచరించిన పరమభక్తుడు మరల జన్మములెత్తకుండా వైకుంఠమును చేరి ఆనందించును. ఇట్లు కార్తీక వ్రతము చేసినచో ఈ జన్మములోను పూర్వజన్మములోను చేసిన పాపములన్నియు నశించును. బ్రాహ్మణుడు, క్షత్రియుడు, వైశ్యుడు, శూద్రుడు ఎవ్వడైనను భక్తి భావముతో ఈ వ్రతము చేయవచ్చును. స్త్రీలు కూడా చేయవచ్చును. అట్లు చేసినచో వారు వైకుంఠమునకు చేరుదురు. ఎవ్వరైనను కార్తీక మాస వ్రతము చేయలేడు ఆశక్తుచున్నడు. అతడు వ్రతము చేయువానిని చూచి ఆనందించినచో ఆ రోజు అతడు చేసిన పాపములన్నియు నశించును అని వశిష్ఠుడు జనకునితో చెప్పాడు. ఇది ప్రథమ అధ్యాయము సంపూర్ణము.